నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
పెద్దపల్లిలో ఈరోజు దారుల్ ఖైర్ వెల్ఫేర్ సొసైటీ ఆధ్వర్యంలో దారుల్ ఖైర్ వెల్ఫేర్ సొసైటీ ఆఫీస్ నందు ఏర్పాటు చేసిన ఆన్లైన్ సర్వీస్ సెంటర్ను ప్రారంభించిన పెద్దపల్లి శాసనసభ్యులు చింతకుంట విజయరామారావు. ఈ కార్యక్రమంలో మస్జిద్ కమిటీల సభ్యులు, కాంగ్రెస్ పార్టీ, టీఆర్ఎస్ మరియు ఎంఐఎం నాయకులు, దారుల్ ఖైర్ వెల్ఫేర్ సొసైటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
నువ్వు బ్యాక్ పోయిరా, బ్యాక్ పోయి బ్యాక్ పోతే వీళ్ళందరూ కవర్ అవుతారు.
इधर आइए ना आदिल,
ఇట్లా ఇందరా ఇట్లా
मोहित भाई इधर आदिल आइए ना।
ఖర్జూర పండు
స్వీట్ తినరు కదా సార్
మీ దగ్గరనే ఒరిజినల్ దొరుకుతాయి ఖర్జూర పండు.
మీరు, స్వీట్ తినరని.
వారి ఆధ్వర్యంలో పెద్దపల్లి ఫారెన్ మస్జిద్ చౌరస్తాలో ప్రజలందరికీ అందుబాటులో ఉండే విధంగా మరి వాళ్ళ మీ సేవ సెంటర్లో దొరికేటువంటి ఏదైతే రెవెన్యూ కానీ మరి ఇతరత్ర డాక్యుమెంట్లకు సంబంధించి ప్రభుత్వం మీ సేవ సెంటర్ ద్వారా ఇచ్చేటువంటి ఏవైతే ఉన్నాయో ఇక్కడ పేద ముస్లింలందరికీ షాదీ ముబారక్ విషయంలో కానీ, కళ్యాణ లక్ష్మి కానీ, ఇతరత్ర అభివృద్ధి కార్యక్రమాల్లో మరి ఏదైతే సర్టిఫికేట్ కావాలన్నప్పుడు మరి ఇక్కడికి వస్తే మరి వాళ్ళు రెండు వందలు, మూడు వందలు, ఐదు వందలు ఖర్చు పెట్టుకొని పేద ప్రజలు ఇబ్బంది పడతా ఉన్నారని చెప్పి ఒక సదభిప్రాయంతో దారుసలాంకి సంబంధించినటువంటి సోదరులు సయ్యద్ గారు, ఆది గారు, వాజిద్ గారు, జమీన్ గారు, మరి వారితో పాటు ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మస్రద్ గారు, మోబిన్ గారు, అస్లం గారు, మరి గౌరవ చాలామంది మైనార్టీ సోదరులు. మరి నిజంగా కూడా నేను గత నాలుగైదు సంవత్సరాల నుంచి వెళ్ళి మరి అబ్జర్వ్ చేస్తూ ఉంటే మరి దారు సలాం ఏదైతే జరూర్
Darul Khair, Darul Khair welfare society.
Society వాళ్ళందరూ కూడా మరి పెద్ద ఎత్తున సోషల్ కార్యక్రమాలు చేయడం, ప్రజలకు ఏదైతే అవసరాల నిమిత్తం కొన్ని సందర్భాలు అన్నదానం, మరి సమ్మర్లో వాటర్ ఇవ్వడం, మజ్జిగ ఇవ్వడం, మరి వాటితో పాటు పండుగలు వచ్చినప్పుడు, ముస్లిం పండుగలు వచ్చినప్పుడు పేదలకు బట్టలు ఇవ్వడం బట్టలు ఇవ్వడం, రేషన్ సరుకులు ఇవ్వడం, మరి ఇవన్నీ కూడా గత ఐదారు సంవత్సరాల నుంచి చాలా గొప్పగా చేస్తూ ఉన్నారు నాకు తెలిసి.
చదువు.
మరి కాబట్టి వారు చేసేటువంటి ఈ కార్యక్రమాలకు మరి నా వంతు స్థానిక శాసనసభ్యుడిగా నా వంతు సహాయ సహకారాలు ఉంటాయని చెప్పి తెలియజేస్తూ, మళ్ళీ రాబోయే రోజుల్లో కూడా ఇటువంటి మంచి కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు పోవాలని చెప్పి కోరుతా ఉన్నాను.